స్వయం యుక్తుడనయ్యి స్వయంభుగా వెలిసి ఉన్న లోకైక తండ్రిగా బాల నారసింహుడిగా ఉగ్ర నారసింహుడిగా లక్ష్మీ సమేతుడిగా ధోళ్ళ గొట్ట మీద బండల సొరికెలల్లా బాల నారసింహుడనయ్యి వైష్ణవోద్భవుడనయ్యి లోకైక తండ్రిగా రాజ్యలక్ష్మితోటి చెంచు లక్ష్మితోటి వెలుగొందుతున్న మహా దివ్యక్షేత్రము మహాపుణ్యక్షేత్రము లోకైక తండ్రిని ఉగ్ర నారసింహుడను అహోబిల క్షేత్రాన ఉగ్ర స్తంభవందు ఉద్భవించిన తండ్రినయ్యే ప్రహ్లాద వరదుడనయ్యే సర్వాంతర్యామినయ్యే సర్వ దిక్కులకు వ్యాపించిన లోకైక తండ్రిగా 14 భువనాల 18 లోకాల నేలు లక్ష్మిలోనుడను యాదాద్రీశుడను మట్ట పెళ్లి గృహనివాసుడను యోగానంద రూపుడను యాదాద్రీశుడను యోగానంద నారసింహుడను యాదగిరివాసుడిగా జ్వాల నారసింహుడిగా అతి పెద్ద రథోత్సవ లక్ష్మిలోనుడను లక్ష్మీ నారసింహుడిగా కదిరి నివాసుడనయ్యి లోకైక తండ్రినయ్యి బాల నారసింహుడిగా లక్ష్మీనారసింహుడిగా వెలుగొందుతున్నట్టి మహా దివ్యక్షేత్రము లోకైక తండ్రిని ప్రపంచములోనే ఎక్కడా లేని విధంగా లోకైక తండ్రినయ్యి ఎవ్వరూ చెక్కకుండా ఏ మానవుడితోటి కూడా చిక్కకుండా నేను శిలాధారుడిగా లోకైక తండ్రినయ్యి శిల రూపములోన ఉగ్ర నారసింహుడిగా రాళ్ల మీదనే స్వయంభువుగా ఎవరో జక్కకుండా ఏ మానవుడి చేతనైనా నా విగ్రహాన్ని చెక్కరూపించకుండా లోకైక తండ్రిగా బాల నారసింహుడిగా ప్రపంచములోనే ఒకే ఒక మహాదివ్యక్షేత్రం ఇది. బాల నారసింహుడను లక్ష్మీలోనుడను ఎవ్వరూ జక్కకుండా నాగ శిరసుడ నీడల కింద లోకైక తండ్రినయ్యి శంకు చక్రాలతోటి మూడు నామాలతోటి ముఖ చిత్రముతోటి కండ్లతోటి నారసింహుడిగా ఖడ్గమూలముతోటి ఉగ్ర నారసింహుడిగా వెలుగొందుతున్న వైష్ణవోద్భవ క్షేత్రము వైష్ణవ క్షేత్రం ఇది. లోకైక తండ్రిని శైవ వైష్ణవకి వేదము లేదంటున్నాను నారసింహుడను అందుకు సాక్ష్యంగా కైలాసవాసుడను ఇక్కడికి దింపినను బాలనారసింహుడను లోకైక తండ్రిని ఎవ్వరూ చక్కకుండానే ఓంకార స్వరూపము లోకైక తండ్రిని చెక్కినట్టు ఉద్భవించినది బాల నారసింహుడను లక్ష్మీలోనుడను ఉగ్రస్వరూపుడిగా బాల నారసింహుడిగా లక్ష్మీలోనుడనయ్యి ఇంతకంటే ఎక్కువ నేనుండనని నిరూపించాల్సిన అవసరం నాకు ఇంకేమీ లేదు. బాల నారసింహుడను ఉగ్రస్వరూపుడను రాజ్యలక్ష్మీలోనుడను ఎవ్వరూ జక్కకుండానే కంఠధార రూపిడితో 12 శిరసులతో నాగేంద్రుడి నీడల కింద వెలుగొందబడుతున్న బోద్భవ నారసింహుడను లోకైక తండ్రిని యాదగిరి నివాసుడను ఉగ్ర నరసింహుడనయ్యి మట్టపెల్లి నివాసుడిగా మళ్ళా చెబుతున్నాను ఉగ్ర నరసింహుడనయ్యి లక్ష్మీలోనుడిగా 2 నెలల నుంచి మన్నున్నది బాల నారసింహుడనయ్యి లక్ష్మీలోనుడిగా అందరికీ చెబుతున్నా బాల ఉగ్ర లక్ష్మీ నారసింహుడను ఎర్రవర గ్రామానికి విచ్చేయి ఉన్న నేను విచ్చేసి ఉన్నట్టి బాల ఉగ్ర లక్ష్మీ నారసింహుడిగా ఉగ్ర నారసింహుడనయ్యి వెలుగొందబోతున్న లక్ష్మీలోనుడను ఉగ్ర నారసింహుడను ఇంకున్నదని మాటిచ్చినను బాల నారసింహుడను లక్ష్మీలోనుడను యాదాద్రీశుడను ఎర్రవర గ్రామస్తులందరూ కూడా యాదాద్రీశుడిగా మట్ట పెళ్లి గృహ నివాసుడను బాల నారసింహుడను లోకైక తండ్రిగా బాల నారసింహుడిగా మట్ట పెళ్లి వాసుడిగా ఎర్రవరమ నివాసుడిగా ప్రతి ఒక్కరు కూడా లోకైక తండ్రిగా గుంపులు గుంపులుగా కాదు లోకైక తండ్రిని నా గుళ్ళయ్యేంత వరకు బాల నారసింహుడను వేద మంత్రాల సాక్షిగా బాల నారసింహుడిగా అంతరాలయాన్ని నిర్మించేంత వరకు ఉగ్ర నారసింహుడనయ్యి బాల నారసింహుడనయ్యి ఎవరైనా సరే ఉగ్ర నారసింహుడను లోకైక తండ్రిని ఆడవాళ్ళు బాల నారసింహుడను లక్ష్మీలోనుడనయ్యి నరమృగావతారుడిగా ఆడవాళ్ళు సమస్యలున్న వాళ్ళు గర్భగుడిలో అడుగు పెట్టబోవద్దు. బాల నారసింహుడను సమస్యలు లేని వాళ్ళు మాత్రమే లోకైక తండ్రిగా అనుమతి ఉంటది. నా గుడి అయిపోయేంత వరకు వేద మంత్రాల సాక్షిగా నా విగ్రహ ప్రతిష్ఠ అయ్యేంత వరకు కూడా లోకైక తండ్రిని బాల నారసింహుడను కేవలం గ్రామస్తులకు మాత్రమే లక్ష్యలోనుడనయ్యి బాల నారసింహుడిగా నా గర్భగుడిలోకి వచ్చే అనుమతి నేను అందిస్తున్నాను. ఉగ్ర నారసింహుడను వేద మంత్రాల సాక్షిగా నా గర్భగుడి అన్నిటితోటి లోకైక తండ్రినయ్యి ఉగ్ర నారసింహ సింహగర్జనోద్భవుడను బాల వాగ్ర లక్ష్మీ నారసింహుడిగా రాజ్యలక్ష్మీ చంచలక్ష్మీ సమేతుడనయ్యి శ్రీ స్వయంభు ఎర్రవరము దొల్లగొట్ట మీద మూడు రూపాలతోటి దివ్యంగా వెలుగుతున్న బాల రూపముతో ఉగ్ర రూపముతో లక్ష్మీ సమేతుడ రూపముతోటి మూడు రూపాలతోటి వెలుగుతోన్న తండ్రిగా నర మృగావతారుడిగా రాజ్యలక్ష్మిలోనుడిగా చెంచులక్ష్మీనాథుడిగా లోకైక తండ్రినయ్యి దొల్లగొట్ట గృహనాది బండల స్వర్గలల్ల బాలానారసింహుడను లక్ష్మీలోనుడను ఉగ్రసింహుడను హిరణ్యకశిప సంహారుడను లోకైక తండ్రిని హిరణ్య సంహారుడనయ్యి లోకైక తండ్రినయ్యి ఉగ్రనారసింహుడనయ్యి ప్రహ్లాద వందితుడనయ్యి ప్రహ్లాద వరదుడనయ్యి అహోబిల దివ్యక్షేత్రము 9 అవతారాలతో నవనారసింహుడిగా ఉగ్ర స్తంభమందు ఓద్భవించిన తండ్రినయ్యి నారసింహుడనయ్యి యాదాద్రీశుడనయ్యి మట్టపెల్లి గృహ నివాసుడిగా లక్ష్మీనారసింహుడిగా యాదగిరి నివాసుడనయ్యి జ్వాలానారసింహుడనయ్యి ధర్మపురి మహాక్షేత్రము లక్ష్మీలోనుడాను కదిరి నివాసుడను లక్ష్మీ సమేతుడను సింహాచలవాసుడను వరాహ నారసింహుడను మంగళగిరివాసుడను పానకాల తండ్రిని లోకైకనాథుడిగా వాడపెల్లి వాసుడనయ్యి వాయు నారసింహుడిగా లోకైక తండ్రిగా రాజ్యలక్ష్మిలోనుడిగా చెంచలక్ష్మీనాథుడిగా అప్పటికి రాయినందు అప్పటికి నారసింహుడిగా లోకైక తండ్రిగా లోకరక్షక నారసింహుడిగా ఎర్రవరములోన లోకైక తండ్రినయ్యి బాల ఉగ్ర లక్ష్మీ నారసింహస్వామి వారిగా వెలుగొందుతున్నను నరమృగావతారుడను లోకైక తండ్రిగా స్వాతి నక్షత్రాన ఓద్భవించిన తండ్రినయ్యి ప్రహ్లాద వరదుడనయ్యి మహావిష్ణు అవతారుడనయ్యి సర్వాంతర్యామినయ్యి లక్ష్మీలోనుడనయ్యి పద్మసింహాసనోద్భవుడనయ్యి లోకైక తండ్రిగా పద్మహార్గిని పద్మసింహాసిని లోకైకనాథిని మహాలక్ష్మితోటి లోకైక తల్లితోటి ఆది మహాదేవుడిగా వెలుగుతోద్భవుడిగా సింహగర్జనోద్భవుడిగా బాలనారసింహోద్భవుడిగా ఉగ్రనారసింహుడిగా తులసి దళాలు మెచ్చినను నారసింహమూర్తిని.
వెళ్దామా స్వామి?